వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణాన్ని భక్తులు వీక్షించేందుకు రాజన్న ఆలయ చైర్మన్ ఛాంబర్ ముందు ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ వేదిక వద్ద కనుల పండుగ నిర్వహించారు. కన్యాదాతలుగా అప్పాల భీమశంకర శర్మ, ఇందిర దంపతులు వ్యవహరించగా వరుడు తరపున ఆలయ ఈవో కృష్ణప్రసాద్, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించారు. రాజన్నకు వరకట్నంగా ఐదు వందల యాభై ఒక్క కోట్లు చెల్లిస్తామని పెళ్లి పెద్దలు నిర్ణయించారు. అభిజిత్ లగ్న ముహూర్తమున ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు వేద మంత్రోచ్చారణతో శ్రీ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిగింది. వేములవాడ రాజన్న ఆలయంలో పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ వేడుకలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరపున ఆలయ ఈవో కృష్ణప్రసాద్, మున్సిపల్ కార్యాలయం తరపున మున్సిపల్ కమిషనర్ అన్వేష్ అధికారులు స్వామివార్లకు కళ్యాణ పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణ తంతులో భాగంగా ముందుగా ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుండగా మహిళలు, జోగినీలు శివపార్వతులు భావించి ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకుని శివుణ్ణి పెళ్లాడినట్లు స్మరించుకున్నారు. రాజన్న ఆలయంతో పాటు ఆలయ పరిసరాలు భక్తులతో నిండిపోయింది. దాదాపు రెండు గంటల పాటు జరిగిన కళ్యాణాన్ని భక్తులు ఆసక్తిగా తిలకించగా శివనామ స్మరణతో రాజన్న ఆలయం మారుమ్రోగింది.
రాజరాజేశ్వర భగవానికి.
ఓం నీలలోహితే భవతస్తుత్యా శక్తిర్వ్యజ్యతే. ఓం మాంగళ్యం
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం గంగావాలకాది సప్తర్షి మండల
శిక్షా జ్యోతిహరిరుక్తాఖ్య షడంగానాస్తాం సుమాం సుప్రవేద విజయ నిష్పా లలిత సిద్ధాంత సందా.
ఈ సృష్టి కుటుంబం కంటే ముందు ఉన్నటువంటి కుటుంబం సారచక్రములో అని అడిగిందట.
బ్రహ్మాండ ఖండయో మండల మండితే
కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదేకాఖ్యాష్టదిగ్గంజ
గాంధర్వవతే కాంచీ వత్సల పుణ్యపురే విరాజమాన
పంచ మహానగ సమధిష్ఠితే.
నిరంజన గిరి కౌతేయ దివ్యాచలాః విద్యా సావధానాః సుముహూర్తే.
నమసుమాంజలి. ఈరోజు మీ అందరికి తెలుసు శివ కళ్యాణం అని వేములవాడ రాజన్న దేవస్థానంలో శివ కళ్యాణం జరిగింది. ప్రతిసారి మాకు చాలా తొక్కిసలాట, చాలా ఒక ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఏర్పడేది మాకు. ఈ సంవత్సరం చాలా చాలా అద్భుతంగా జరిగింది. మేము చాలా కన్నుల పండగ జరుపుకున్నాము. అందరికీ దేవుడిని అందరి కన్నుల పండుగ చూడాలని చెప్పేసి ఆ వేములవాడ రాజన్న ఆధ్వర్యంలో బయటనే నిర్వహించడం జరిగింది కళ్యాణం. మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మేము దీనిలో భాగంగా శివుణ్ణి భావిస్తూ శివుణ్ణి ఆరాధిస్తూ మేము పసుపు కొమ్ము వేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క జోగినీలు ఇక్కడికి వచ్చి శివ కళ్యాణంకి హాజరై పసుపు కొమ్ము పెట్టుకొని నెత్తిలో జీలకర్ర బెల్లం పెట్టుకొని ఆ శివుని భావించుకుని ఇక్కడ మేము అందరూ అష్ట ఐశ్వర్యాల సుఖ సంతోషాలతో ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మేము భావిస్తూ.
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రావ్యశ్రీ, మేము కరీంనగర్ నుండి వచ్చాము. సో మేము ప్రతిసారి శివ కళ్యాణానికి రావడం జరుగుతుంది. కారణం ఏంటంటే మేము అర్ధనారీశ్వరులుగా పిలువబడతాము. సో ఏంటంటే మేము శివుణ్ణి మాలో మా భర్తగా మేము స్వీకరించి శివుణ్ణి కళ్యాణం ఆడడం జరుగుతుంది. దాన్ని దారుణం అని అంటారు. సో శివుడికి కళ్యాణం జరిగేటప్పుడు మేము కూడా పసుపు కొమ్ము తీసుకొని జీలకర్ర బెల్లం పెట్టుకొని అక్షింతలు వేసుకొని ఇలా చేసుకోవడం జరుగుతుంది. అక్కడ స్వామివారికి మంగళసూత్రం కట్టినప్పుడు మేము ఇక్కడ పసుపు కొమ్ము కట్టుకోవడం జరుగుతుంది. సో అక్కడ స్వామివారు తలంబ్రాలు పోసుకునేటప్పుడు మేము కూడా ఇక్కడ తలంబ్రాలు పోసుకొని సంతోషంగా అందరూ తెలంగాణ ప్రజలు చల్లగా ఉండాలని దేవుణ్ణి మొక్కుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేము జరుపుకుంటామండి. మాతో పాటు శివసత్తులు, హిజ్రాలు, అన్ని కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడికి వచ్చి దీన్ని జరుపుకుంటారండి సంతోషంగా.
నమస్తే, నా పేరు స్నేహ. నేను తెలంగాణ జిల్లా వాసురాల్ని. నేను ఈ తెలంగాణ జిల్లా రాజన్న సిరిసిల్ల వేముల వేములవాడలో ఈ శివ కళ్యాణానికి మేమందరం హాజరు కావడం అనేది నిజంగా మేము ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం ఇది. ఇక్కడ ఈ శివ కళ్యాణం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ శివుణ్ణి పెళ్లి చేసుకుంటాం మేము. శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా మా ట్రాన్స్జెండర్స్ ఇక్కడ మేము శివుణ్ణి పెళ్లి చేసుకుంటాము. అది రుద్రాక్షతో మేము తాళి కట్టుకుంటాం ఇక్కడ. అది మేము తాళిబొట్టుగా భావిస్తాము. ఆ శివునిలో అర్ధనారీశ్వర సగభాగంలో ఆ అమ్మవారికి ఇచ్చినట్టుగా మేము కూడా ఆ అర్ధనారీశ్వర రూపంలో ఉండి ఆ శివుడు ఆ అర్ధనారీశ్వర రూపంలో మేమే ఉన్నామని చెప్పేసి అనుకోని ఇక్కడ దాకా వచ్చి శివ కళ్యాణానికి వచ్చి మేము ఇక్కడ శివుడికి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు మేము జీలకర్ర బెల్లం పెట్టుకొని, తాళి కట్టే ముందు మేము తాళి కట్టుకొని, తలంబ్రాలు పోసుకునే ముందు మేమంతా కూడా తలంబ్రాలు పోసుకొని, సాక్షాత్ ఆ శివయ్యని మేము ఈరోజు శివ కళ్యాణం పెళ్లి చేసినట్టుగా భావించి మేము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఆ ఆరోగ్యాలతో అందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఆ శివయ్య దీవెనలు అందరికీ కూడా మేము ఇచ్చేసి ఆ శివయ్య దీవెనలు మేమందరం కూడా తీసుకొని రావడం జరిగింది.
రాజన్న సన్నిధిలో అంగరంగ వైభవంగా శ్రీ శివ కళ్యాణోత్సవం జరిగింది. ప్రతి ఏటా ఆలయం లోపలనే జరిగేటువంటి శివ కళ్యాణాన్ని ఈసారి శివ కళ్యాణ ఉత్సవాల సంబంధించినటువంటి ఏర్పాట్లపై జరిగినటువంటి సమీక్షా సమావేశంలో వేల మంది వస్తున్నటువంటి శివభక్తులకు అనుకూలమైనటువంటి వేదిక ద్వారా శ్రీ స్వామివారి కళ్యాణం, శివ కళ్యాణం జరపాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆలయాల శ్రీ రాజరాజ స్వామి ఆలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములు, ప్రధాన అర్చకులు, ఇతర పెద్దలందరూ కూడా వేములవాడ రాజన్న ఆలయంకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు ఏది కొత్తగా చేపట్టాలన్నా శ్రీ శృంగేరి పీఠం ద్వారా అనుమతులు తీసుకోవాలని చెప్పని వారు కోరినప్పుడు వేములవాడ రాజన్న ఆలయం ద్వారా శృంగేరి పీఠానికి సంప్రదించగా శృంగేరి పీఠం ద్వారా కూడా శ్రీ శివ కళ్యాణోత్సవాన్ని దేవాలయం వెలుపల భక్తోత్సవంగా భక్తుల సమక్షంలో జరుపుకోవడానికి అనుమతి ఇచ్చిన క్రమంలో ఈరోజు ప్రతి ఏటా శ్రీరాముడి కళ్యాణం ఏదైతే చైర్మన్ ఛాంబర్ ముందు జరుపుతున్నామో అక్కడే ఈరోజు శివ కళ్యాణోత్సవం జరపడం వల్ల వేలాది మంది భక్తులు స్వయంగా వీక్షించడానికి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకిస్తూ పరవశంతో భక్తులు మరి ఆనందమయ జీవితంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంగా శృంగేరి పీఠం వారికి కూడా ఈ ప్రాంత భక్తుల పక్షాన నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో శివ కళ్యాణోత్సవాన్ని ఇంకా ఇదే విధంగా భక్తుల మధ్యలో బ్రహ్మాండంగా వేద పండితులు, వేద బ్రాహ్మణోత్తముల చేత, ప్రధాన అర్చకుల చేత మరి జరిపి లోక కళ్యాణం జరిగేలా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భక్తులపై ఉందన్న భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ మరి శివ కళ్యాణోత్సవం జరిపే క్రమంలో వేలాది మంది స్వామివారిని, అమ్మవారిని కొలిచేటువంటి భక్తులు కూడా తమకు తాము కళ్యాణోత్సవాలు జరుపుకోవడం కూడా ఇక్కడ జరుగుతున్నటువంటిది. శివసత్తులు కానీ లేకపోతే స్వామివారి పైన.